ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా చెప్పు, క్లారిటీ చెప్పు.
మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గడియపు
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై చింపై చింపై, అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో ఒకటి ఇంకా నేను పంపించా అని చెప్తాను. అందుకే అదే
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై.
అది కూడా బుక్ కూడా
చెంపలు వేసుకొని ఇక్కడ 2 నిమిషాలు ఉండదు. నువ్వు జంప్ ఇక్కడ జంప్ లేదా డస్ట్బిన్ లేదురా అల్లే డస్ట్బిన్ లేడా?
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
ఇంకోసారి గోదావరి లెక్కన కావడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు చెప్తాడు. నేను పంపిస్తున్నాను కాబట్టి నాకు చెప్పి ఫోన్ ఇవ్వాలంటే నేను పంపించినాను కాబట్టి నాకు చెప్తాను. లంజకథలు దగ్గరకు ఇంతకుముందు నాకు తెలియదు కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నా నాకు తెలియదు, తెలియక చేసినాను, నాకు తెలియక చేసినాను.
కదా అన్నాడు. పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్య పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే కావచ్చు కదా.
చేసే పని ఏంది?
నాకు ఇంతకుముందు తెలియక వచ్చినాను, ఇప్పుడు పేరు చెప్పమంటే మళ్ళీ నేనే వస్తున్నాను.
అది కార్డులు అటవని
ఎందుకు చేసాను? ఎవరు ఏమన్నారు చెప్పినా ఎవరు ఏమైంది? నువ్వు ఇంతకుముందు నేనే నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినాను, తెలియక నేను ఏమన్నాడు ఎవరో ఒకడు.
నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బిల్లట, బెల్లం బిల్లట.
బెల్లంపల్లి ఎక్కడ? బెల్లంపల్లి పక్కకుండా ఎక్కడ అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నగర్ ఎక్కడ?
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడి.
మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుడి.
మీ ఇంటికి నంబర్ లేదా?
ఉందండి.
మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నంబర్ ఏంటిది?
నెంబర్తో కాక ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డావు.
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తాను.
ఆ?
ఏంటి అవసరం లేదు.
చెప్తా మళ్ళీ నీ ముచ్చట. నువ్వు ఎవని మూట పుట్టినావు, ఎవని మూట ఎక్కుతావు?
ఏంటి?
ఇక్కడ ఆడకే నువ్వు బస్సు.
నువ్వు కనబడి దెంగే సకా దెంగే.
వెళ్ళు.
చల్ దెంగే. నువ్వు పో.
పో, ఇక్కడ నుంచి పో, దెబ్బలు తింటావు మళ్ళీ వేస్ట్ నువ్వు పో.
ఇగో ఇది పెట్టుకో.
ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా. పెట్టుకో, బొట్టు పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను, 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 గట్టిగా అను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ ఎక్కువ. గట్టిగా వేసుకో. పగ బట్ట పట్టుకో.
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా, గట్టిగా వేసుకో, గట్టిగా.
చేస్తావా ఇంకోసారి? ఆ? నేను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా, నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పలేదు.
మరి హనుమాన్ టెంపుల్ అక్కడ
ఫస్ట్ నువ్వు ఏమన్నా, ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుంటది అన్న, పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను. వాళ్ళు ఆఫీస్ నాకు మంచిది అనిపిస్తుంది. వాళ్ళు పంచమనలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి మరి ఎవరు ఇచ్చారు?
అంత సీన్ నాకు అంత సీన్ లేదు.
మరి ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను.
చర్చి అంటే ఎక్కడ చర్చి?
మళ్ళీ
మందికి ఇద్దామని కాదు. ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చింది. నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి.
కార్డ్స్ కొట్టిన నేను కూలి పని చేస్తాను.
చింపిన అన్ని చింపి పడేసినాం.
చింపేసి.
చింపి పడేసి.
వాళ్ళు ఏమన్నా?
వాళ్ళకి వాళ్ళ అదే, అదే వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్.
చూద్దాం, చూద్దాం.
ఫ్యామిలీ కార్డ్ ఎక్కడ కదా, దాన్ని కూడా అదే బొమ్మ పెట్టింది. ఇదే నువ్వు ఇదే బొమ్మ పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు నీ.
వేసుకున్నాడు కానీ ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజలు చేసి.
వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్. ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు. మంచిది. పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు. చలో.
రైట్, చాలు.